హలో అండి అందరికీ, ఇంకొక అద్భుతమైన కాంబో రెసిపీతో నేను మీ ముందుకు వచ్చాను. టుడే కాంబో రెసిపీలో చిన్ని చిన్ని సోయాతో కొబ్బరి పాలు వేసి కర్రీ ఇలాగా చేయండి, చాలా టేస్టీగా ఉండిద్ది. అలాగే సజ్జల పిండితో జస్ట్ ఐదు నుంచి పది నిమిషాలలో కర్రీ ఉడికే లోపల మనకి హెల్తీ బ్రేక్ఫాస్ట్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ కాంబో ఒకసారి ట్రై చేసి ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా నేను ఇక్కడ కర్రీ ప్రిపరేషన్ చూపిస్తున్నాను. కర్రీ అయితే చాలా బాగుండిద్ది. ముందుగా ఇక్కడ ఒక టూ కప్స్ బాగా వేడిగా ఉన్న నీళ్ళను ఒక బౌల్లో వేసుకొని చిన్ని సోయా చంక్స్ అంటే చిన్ని చిన్ని సోయా బాల్స్ ఉంటాయి కదా, అవి వేసుకొని సాల్ట్ ఒక హాఫ్ స్పూన్ వేసుకొని ఒకసారి ఇలాగా కలుపుకోండి. ఇలాగా ఒకసారి కలుపుకున్న తర్వాత పైన ప్లేట్ పెట్టేసి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టండి. పది నిమిషాల తర్వాత ఒక కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని జీలకర్ర హాఫ్ స్పూన్, సోంపు ఒక స్పూన్, ఎండుమిరపకాయలు రెండు లేదా మూడు ఎండుమిరపకాయలను ఇలాగ మధ్యలోకి కట్ చేసుకొని వేసుకోండి. కరివేపాకు ఒక పావు కప్పు వేసుకోండి. కరివేపాకు చాలా బాగుంటుంది ఈ రెసిపీకి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ స్పూన్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలాగా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత రెండు మీడియం సైజు టమోటాలను ఇలాగే సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. టమోటాలు వేసిన వెంటనే సాల్ట్ ఒక హాఫ్ స్పూన్, అలాగే పసుపు హాఫ్ స్పూన్ వేసుకొని ఉడికించుకోవాలి. ఇలాగా టమోటా వేసిన వెంటనే సాల్ట్ పసుపు వేయడం వలన టమోటాలు తొందరగా ఉడుకుతాయి. ఇలాగా ఒకసారి బాగా కలుపుకొని టమోటాలు అనేవి మనకి సాఫ్ట్గా అయ్యేదాకా కుక్ చేసుకోవాలి. టమోటాలు సాఫ్ట్గా అయిన తర్వాత ఒక మూడు టేబుల్ స్పూన్ల వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలాగా ఒకసారి బాగా కలుపుకొని మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు లేదా మూడు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే మనం వేడి నీళ్ళలో నానబెట్టుకున్నాం కదా చిన్ని చిన్ని సోయా, వాటర్ లేకుండా చేతులతో బాగా స్క్వీజ్ చేసుకొని వేసుకోండి. సోయా వేసిన తర్వాత ధనియాల పొడి ఒక స్పూన్, గరం మసాలా హాఫ్ స్పూన్ వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఐదు నిమిషాల తర్వాత కొబ్బరి పాలు ఒక కప్పు వేసుకోండి. కొబ్బరి పాలు వేసుకుంటే చాలా టేస్టీగా ఉండిద్ది ఈ కర్రీ. కొబ్బరి పాలు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని పైన ప్లేట్ పెట్టేసి ఒక ఐదు నుంచి ఏడు నిమిషాల దాకా మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఈ ఐదు నిమిషాలలో హెల్తీ బ్రేక్ఫాస్ట్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఒక బౌల్లో ఒక కప్పు సజ్జల పిండి వేసుకొని బ్లాక్ పెప్పర్ ఒక స్పూన్, సాల్ట్ హాఫ్ స్పూన్, పసుపు ఒక హాఫ్ స్పూన్, అలాగే వాము ఒక హాఫ్ స్పూన్ చేతితో బాగా నలిపి వేసుకోండి. మీ దగ్గర చిన్న సైజు ఉల్లిపాయలు ఉంటాయి కదా, అవి ఉంటే మూడు చిన్న సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. లేకపోతే ఒక చిన్న సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే పచ్చిమిర్చి, కరివేపాకుని సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకోండి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇంకొక హాఫ్ కప్పు కొంచెం కొంచెం చూసుకుంటూ వేసుకోండి. మనకి ఈ పిండి ఎలా ఉండాలి అంటే మరీ పలచగా కాకుండా ఊతప్పం చేస్తాం కదా, అలా ఉండాలి. ఇలాగ పిండి రెడీ అయిపోయిన తర్వాత జస్ట్ ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టండి. ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టిన తర్వాత పెనం అనేది మరీ ఎక్కువ హీట్ చేయకుండా మీడియంగా హీట్ అయిన పెనం మీద ఇలాగ వేసేసి అంచులకి ఆయిల్ వేసేసి మీడియం ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో రెండు నిమిషాల పాటు కుక్ చేసుకున్న తర్వాత రెండో వైపుకి మార్చుకుని రెండో వైపు కూడా ఇంకొక రెండు మూడు నిమిషాల పాటు కుక్ చేసుకుంటే మనకి హెల్తీ బ్రేక్ఫాస్ట్ అనేది రెడీ అవుతుంది. సేమ్ ప్రాసెస్ అండి. దోశ పెనం అనేది కొంచెం హీట్ అయిన తర్వాత పిండి వేసేసి మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇప్పుడు దోశలు అయితే రెడీ అయిపోయాయి కదా. మనకి దోశ రెడీ చేసే లోపల ఇదే ఐదు ఏడు నిమిషాలు అయ్యిద్ది. ఇప్పుడు కర్రీలో సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకొని గరం మసాలా ఒక half spoon, black pepper powder మూడు స్పూన్లు వేసుకోండి. బ్లాక్ పెప్పర్ పౌడర్ ఎక్కువ వేసుకుంటే చాలా టేస్టీగా ఉండిద్ది ఈ కర్రీకి. బ్లాక్ పెప్పర్ పౌడర్ మూడు స్పూన్లు వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఒకసారి కలుపుకొని సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని కావాలంటే ఇంకొంచెం సాల్ట్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని దింపుకోవడమే. చాలా టేస్టీగా ఉండిద్ది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. Thank you.